ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి why not 175 అంటూ భారీ ఎత్తున ప్రసంగాలు చేశారు. కానీ ప్రజలు ఎందుకు తిరస్కరించారనుకోవచ్చు అంటారు?
ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్సు అని చెప్పి రాజకీయాల్లోకి రావటం జరిగింది. వాళ్ళ నాన్న పేరు చెప్పుకొని ఓదార్పు యాత్రలు చేస్తే ప్రజల్లో వాళ్ళ నాన్న చనిపోయిన దానికి సానుభూతితో సీఎం అవ్వచ్చు అని చెప్పి ఫస్ట్ అటెంప్ట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. చేస్తే సానుభూతి పనిచేయాల జగన్మోహన్ రెడ్డి మీద. మరలా ప్రజల్లోకి వచ్చి ఈ ఓదార్పు యాత్రలు పనిచేయట్లేదు, ఈ దొంగ యాత్రలు పనిచేయట్లేదు అని చెప్పి ప్రజల్లోకి వచ్చి ప్రజల్ని నమ్మించి ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి ఎక్కడికి వెళ్ళిన చోటల్లా అడుక్కోవటం జరిగింది. ప్రజలు కూడా సరే కొత్తగా వచ్చాడు యువకుడు రాజకీయాల్లోకి, రాజశేఖర రెడ్డి కొడుకు, అతనికి మనం ఒక్క ఛాన్స్ ఇచ్చి చూద్దాం అని చెప్పి ప్రజలు 2019లో అవకాశం ఇవ్వటం జరిగింది. ఇచ్చిన క్షణం నుంచి అతనిలో అపరిచితుడు బయటకు వచ్చాడు, రాక్షసుడు బయటకు వచ్చాడు, ఒక అసురుడు బయటకు వచ్చాడు. వచ్చి రాక్షస పాలన ఎలా ఉంటుందో పురాణాల్లో మనం వింటం, చదువుకోవటం జరిగింది. రాక్షస పాలన ఇలా ఉంటుంది అని చెప్పి ఈ నవ సమాజానికి తెలియజేసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ దేశంలో మొట్టమొదటి వ్యక్తి. బీహార్లో కూడా ఇంత అరాచక పాలన జరగల. చాలామంది ఈ దేశంలో ముఖ్యమంత్రులు పనిచేశారు, కానీ ఇంత అసుర పాలన ఎక్కడా జరగల. అసలు ఒక రాజు పరిపాలన ఎలా ఉండాలి అంటే ధర్మ పరిపాలన అనేది ఉండాలి. ధర్మ పరిపాలన అంటే అతనికి శత్రువుగా ఉన్న రాజుతో కూడా ప్రజలకి సంబంధించి మేలు చేసే కార్యక్రమాల్లో అవసరమైతే ఒక మెట్టు దిగి శత్రువుతో కూడా కలిసి ప్రజలకి మంచి చేసే సందర్భాలు మన రాజరిక పాలనలో మనం చాలా చూసాం. ప్రజాస్వామ్య దేశంలో కూడా చూసాం. ఎంతోమంది ముఖ్యమంత్రులు ప్రతిపక్ష నేతలతో అసెంబ్లీలో చర్చ జరుగుతున్నప్పుడు వాళ్ళు లేవనెత్తిన అంశాల్లో మంచి ఏమున్నదని చెప్పి చూసి ఆ మంచిని స్వీకరించి పరిపాలన తప్పు చేస్తున్న పరిపాలనలో కొన్ని తప్పుల్ని సరిదిద్దుకున్న ముఖ్యమంత్రుల్ని ప్రజాస్వామ్య దేశంలో మన రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాల్లో చూడటం జరిగింది. అట్లాంటి పరిస్థితుల్లో ఈ రోజున ఆయన చూస్తే గతంలో పనిచేసిన అసెంబ్లీ స్పీకర్గా పనిచేసిన కోడెల శివప్రసాద్ గారి మీద మొట్టమొదటిగా దాడి చేయటం ప్రారంభించాడు. ఆయన్ని మానసికంగా కృంగదీశాడు. కృంగదీసి బెదిరించి రకరకాల కేసులు పెట్టి ఆయన్ని ఆత్మహత్య చేసుకునేలాగా పురికొల్పటం జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేస్తే ప్రారంభం చేస్తే, ఈ రోజున రామోజీరావు గారి మరణం, ఆయన ఇంకా 10 సంవత్సరాలు 100 సంవత్సరాల దాకా బతికే పరిస్థితి ఉండేది. రామోజీరావు గారు సెలైన్ ఎక్కించుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే సిఐడిని పంపించాడు. అంటే కోడెల శివప్రసాద్ గారితో ప్రారంభించిన అరాచక రాక్షస పాలన రామోజీరావు గారితో మరి ఈ రోజున ఆయన చనిపోవటం చాలా దారుణమైన విషయం. ఎంత దారుణమైన విషయం అంటే బెడ్లో ఉన్న పేషెంట్ మీద సిఐడి విచారణ చేయటం ఎంత సిగ్గుమాలిన పని. ఇవన్నీ ప్రజలు చూశారు. ఒక వర్గాలు కాదు, తల్లిదండ్రులు స్కూళ్ళకి ఎత్తేశాడు. గవర్నమెంట్ స్కూల్కి మేము ఇచ్చేస్తున్నాం ఇంగ్లీష్ మీడియం అని స్కూళ్ళు ఎత్తేశాడు. ఒక్కొక్క తల్లిదండ్రులు సంబంధించిన పిల్లల గ్రామం నుంచి వెళ్ళాలి అంటే దాదాపు 3-4 కిలోమీటర్లు ఎత్తేయాలి వాళ్ళ గ్రామంలో స్కూల్ తీసేస్తే. ఇట్లా విద్యార్థులు తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టాడు, విద్యార్థులను ఇబ్బంది పెట్టాడు, అట్లానే బడుగు బలహీన వర్గాలను ఇబ్బంది పెట్టాడు. దళిత వర్గాలను చూస్తే చాలా దారుణమైన విషయం. మాల సామాజిక వర్గాన్ని ముఖ్యంగా చూస్తే ఎంత దారుణమైన పరిస్థితి చేశాడంటే, మాస్కు అడిగిన పాపానికి మరి ఆ డాక్టర్ గారిని హెరాస్మెంట్ చేసి చివరికి ఆయన సూసైడ్ చేసుకుని చచ్చిపోయే పరిస్థితికి వచ్చాడు. అంటే కోడెల శివప్రసాద్ గారి గురించి ఇందా ప్రస్తావన చేశా, ఒక దళిత డాక్టర్ సూసైడ్ అంటే అతను నాయకుల్ని అధికారుల్ని కత్తులతోనూ హత్యలు చేయలే, మానసికంగా వాళ్ళని కృంగదీసి కృంగదీసి హత్యలు చేయటం జగన్ మార్క్ అది.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి మరి ఓడిపోయిన తర్వాత ఆయన చేస్తున్న వ్యాఖ్యలు, నా అక్క చెల్లెల వల్ల ఆప్యాయత ఏమైపోయిందో, అవ్వాతాతల అభిమానం ఏమైపోయిందో, నేను ఇన్ని సంక్షేమ పథకాలు చేశాను, వాళ్ళ లబ్ధిదారుల ఓట్లన్నీ ఏమైపోయాయి అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు మరి?
ఈ రోజున నా అక్క చెల్లెళ్ళు అంటున్నావు అని వాళ్ళకి అమ్మ ఒడి అని చెప్పి చెప్తున్నావు, చెప్పి వాళ్ళకి డబ్బులు వేసాను అంటున్నావు, మళ్ళీ వివిధ సామాజిక వర్గాల మహిళలకి డబ్బులు ఇచ్చాను చేయూత అని చెప్పి డబ్బులు ఇచ్చానని చెప్పి చెప్తున్నావు. ఇవన్నీ ఆ డబ్బులు ఇచ్చి నకిలీ మద్యం ఆరోగ్యాలు చెడగొట్టి చచ్చిపోయిన కుటుంబాలు ఈ రాష్ట్రంలో కోకొల్లలు ఉన్నాయి. మరి వాళ్ళందరూ అక్కా చెల్లెళ్ళు ఎప్పుడొస్తుందో అవకాశం, మా ఆయన్ని చంపాడు, మా నకిలీ మద్యం ఇచ్చి మా ఆయన్ని చంపాడు, మా ఆయన్ని మద్యానికి ఇచ్చేశాడని చెప్పి వ్యసనపరుణ్ణి చేశాడు, మా ఆ నకిలీ మద్యం తాగి మా ఆయన చచ్చిపోయాడు, మరి మా నాన్న చచ్చిపోయాడని చెప్పి ఆ పిల్లలు, ఆ తల్లిదండ్రులు, ఆ అవ్వాతాతలు ఎదురు చూసి ఎదురు చూసి 5 ఏళ్ల తర్వాత నీకు బుద్ధి చెప్పటాని కోసం బయట పడితే మరి ఎక్కడొచ్చి ఇళ్ల మీద దాడులు చేస్తారు? రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రుల మీదే, మాజీ మంత్రులు ఇళ్ల మీద దాడులు చేస్తున్నాడు. మనం ఏదన్నా నోరు తెరిచి మాట్లాడితే అక్కడున్న వాలంటీరో అక్కడున్న ycp వాడు మన ఇళ్ల మీద దాడి చేస్తారని భయపడి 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 భయంతో దాక్కొని దాక్కొని వాళ్ళు 5 ఏళ్ల తర్వాత ఓట్లేసిందే మొన్న నీ పరిపాలన జగన్మోహన్ రెడ్డి. ఎప్పటికైనా నువ్వు సిగ్గు తెచ్చుకో. సొంత కుటుంబంలో నీ తల్లిని చెల్లిని వేధించి నీ సొంత బాబాయిని హత్య చేయించావు. ఇంత దారుణమైన పరిస్థితుల్లో నువ్వు ఉన్నప్పుడు ఈ రాష్ట్ర ప్రజలు నీకు మరలా ఎట్లా పట్టం కడతారు? నిన్ను ఒక్క ఛాన్స్ అని చెప్పి నువ్వు అడిగావు కాబట్టి ఒక్క ఛాన్స్ ఇచ్చారు అంతే. నువ్వు మరలా మరలా అడగలేదు కదా ఛాన్స్ ఇవ్వమని. మళ్ళా అడుగుంటే జనం తిరుగుబాటు చేసేవాళ్ళు నీ మీద. నువ్వు అడగలేదు కాబట్టి సైలెంట్గా పోలింగ్ బూతుల్లోకి వెళ్ళారు, ఓట్లేశారు. నీకు ఈ రాష్ట్రంలో భవిష్యత్తు లేకుండా చేశారు. నీ రాజకీయ ప్రస్థానం కూడా ఈ ట్రిప్పుతో ముగిసిపోయింది అని చెప్పి తెలియజేస్తున్నాం.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే కనుక, పేద ప్రజల కోసం అండగా ఉంటాను, పోరాడతాను, నాకు ఎన్ని అవమానాలు ఎదురైనా అవమానాలు నాకేం కొత్త కాదు అంటూ ఆయన చేస్తున్న ఒక రకమైన మ్యానిపులేషన్ వర్డ్స్ని అసలు ఎలా చూడాలంటారు?
ఇప్పుడు ఈ రోజున పేద ప్రజలు పేదలుగానే ఉన్నారు, కానీ ప్రభుత్వంలో ఒక్కడినైనా చూపిస్తావా? నువ్వు పేదల్లో, పేదరికంలో నుంచి మధ్యతరగతి కుటుంబీకుల్లో కానీ ఉన్నత వర్గాల్లో కానీ నువ్వేమన్నా చేయగలిగావా? నువ్వు పేద వర్గాన్ని ఇంకా అనగదొక్కేసి ఇంకా పేదవర్గంగానే ఉంచావు తప్పితే పేదవర్గాన్ని మధ్యతరగతి కుటుంబీకుని మరి లేకపోతే ఉన్నత వర్గానికి ఏమైనా తీర్చిదిద్దే పరిస్థితి నీ ప్రభుత్వం ఏమైనా చేసిందా ఈ రాష్ట్రంలో? నీకు ఎట్లా వేస్తారు పేదలు? నువ్వు ఇచ్చిన నీ జేబులో డబ్బులా కాదు కదా. నువ్వు ఏ వర్గాన్ని వదిలిపెట్టకుండా హింసించావు కదా. ఈ రోజును చూస్తే కాపు సామాజిక వర్గాన్ని చూస్తే కాపు సామాజిక వర్గాన్ని హింసించావు. కమ్మ సామాజిక వర్గాన్ని డైరెక్ట్ ఒక ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఒక కులం పేరు పెట్టి వాళ్ళ అంతు తేల్చండి అని చెప్పి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో దిగజారి మాట్లాడిన మరి ముఖ్యమంత్రి ఈ దేశంలో ఒకే ఒక్క ముఖ్యమంత్రి, ఏ ముఖ్యమంత్రి కూడా ఈ కుల వర్గాల్ని హింసించమని చెప్పి తన కార్యకర్తలకి, తన ప్రభుత్వంలో అనుచరులకి చెప్పడు. మరి కమ్మ సామాజిక వర్గాన్ని ఆ రకంగా హింసించి వేధించావు కదా. అట్లానే ఈ రోజున క్షత్రియ సామాజిక వర్గాన్ని రఘురామ కృష్ణరాజుకి మరి అరికాల కోటింగ్ ఇప్పించావు కదా, థర్డ్ డిగ్రీ. మరి వాళ్ళని ఆ రాజులు క్షత్రియుల అగ్రవర్ణాల్లో ఉన్న అందరినీ బ్రాహ్మణ వర్గాన్ని చూస్తే అర్చకుల్ని, పురోహితుల్ని డైరెక్ట్గా నీ కమిటీ సభ్యులే, ఎండోమెంట్ కమిటీ ట్రస్ట్ బోర్డు సభ్యులే దాడులు చేసిన పరిస్థితి ఉంది కదా. మరి ఈ రోజున ఏ సామాజిక వర్గం నీ ప్రభుత్వంలో హింసించబడకుండా ఉంది? అట్లానే దళితులు, బీసీలు ఏ వర్గాన్ని వదిలిపెట్టకుండా ఉన్నావు? మరి హింసించావు కదా, దాడులు చేయించావు ఇళ్ల మీద. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఏ మొహం పెట్టుకొని అవ్వాతాతలు, అక్క చెల్లెళ్ళు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అని చెప్తావు? అంటే ఒక ముఖ్యమంత్రి ఉంది ఎస్సీ, ఎస్టీ, బీసీలకేనా? మిగిలిన వాళ్ళు, మిగిలిన కులాల వాళ్ళు ఈ రాష్ట్రంలో ప్రజలు కాదా? అగ్రవర్ణాల్లో పేదలు లేరా? మరి ఈ రోజున మరి ఏ మొహం పెట్టుకొని మొన్న ఓటింగ్కి వెళ్ళావు జగన్మోహన్ రెడ్డి? అందుకే నీకు ఈ రోజున జనం, ప్రజలు నీ రాజకీయ జీవితం లేకుండా చేశారు. ఇంకా నీకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అనుకుంటున్నావేమో. ఎట్టి పరిస్థితుల్లో నీ కుటుంబాల్లోనే నువ్వు నీ చెల్లెళ్ళే రోడ్ల మీదకి వచ్చి నిన్ను తిడుతుంటే దిక్కులేని స్థితిలో నువ్వు ఉన్నప్పుడు నీకు ఈ సభ్య సమాజం ఎలా మద్దతు ఇస్తుంది? ఎట్టి పరిస్థితుల్లో ycp లో ఉన్న నేతలకి మేము ఒకటే తెలియజేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే మీ ఆస్తులతో పాటు మీకు బాత్రూమ్ హత్యలు ఉచితంగా లభ్యమవుతాయి. ఎప్పటికైనా మీరు కళ్ళు తెరిచి మీ రాజకీయ జీవితాన్ని వేరే పార్టీల్లో తీర్చిదిద్దుకోమని తెలియజేస్తున్నాం.
Thank you.